ఎన్ని శిరస్సులు నేల రాలగ కమ్యూనిజముదయించెనో, ఎన్ని మరణ మృదంగ ఘోషల మార్క్సిజము జనియించెనో. ఎంత నెత్తురు నేల పారగ ఎర్ర జెండా మొలిచెనో, ఎంత నెత్తురు నేల పారగ ఎర్ర జెండా మొలిచెనో, ఎందరమరుల త్యాగము ప్రతిఘటన పోరై నిలిచెనో. తెలుసుకో తెలుసుకో మిత్రమా, పరిణామమెందరి రక్త తర్పణ నేస్తమా. ఎన్ని శిరస్సులు నేల రాలగ కమ్యూనిజముదయించెనో, ఎన్ని మరణ మృదంగ ఘోషల మార్క్సిజము జనియించెనో. ఆది మానవాళికి అందరొకటిగా బ్రతుకగా, స్వార్థ చింతల మానవాళిని స్వంత హస్తికి నెట్టగా, స్వంత హస్తికి నెట్టగా, నీది నాదని భూమి మీద గెట్టు హద్దులు పుట్టగా, నీది నాదని భూమి మీద గెట్టు హద్దులు పుట్టగా, ఆధిపత్యం గుండె దోపిడి కంకురార్పణ జరగగా. తెలుసుకో తెలుసుకో మిత్రమా, స్వార్థమే సంఘర్షణే ఇది నేస్తమా. ఎన్ని శిరసులు నేల రాలగ కమ్యూనిజముదయించెనో, ఎన్ని మరణ మృదంగ ఘోషల మార్క్సిజము జనియించెనో, ఎన్ని మరణ మృదంగ ఘోషల మార్క్సిజము జనియించెనో. తరతరాలుగా దురంకార దురాక్రమణల పర్వమే, రాజ్యకాంక్షకు లోకమంతా పెరిగెను నరమేధమే, పెరిగెను నరమేధమే. పాలకులు పాలికులు రెండుగా చీలెను జన సంద్రమే, పాలకులు పాలికులు రెండుగా చీలెను జన సంద్రమే. తెగిన తంతువులెన్నో మోస్తూ తిరిగెను భూగోళమే. తెలుసుకో తెలుసుకో మిత్రమా, ప్రతిగమనమే నరమేధము ఓ నేస్తమా. ఎన్ని శిరసులు నేల రాలగ కమ్యూనిజముదయించెనో, ఎన్ని మరణ మృదంగ ఘోషల మార్క్సిజము జనియించెనో. పుడమిపైన పట్టు కొరకు మొదట న్యాయం పుట్టగా, జులుముతో బలవంతులే బలహీనులను అని చేయగా, బలహీనులను అని చేయగా, అంతరాలుగా మొదటి మెట్టుగా బానిసను సృష్టించగా, సంపదలకై శ్రమను దోచి పంతమే మొదలవ్వగా, తెలుసుకో తెలుసుకో మిత్రమా, శ్రమదోపిడే ఈ జగతి సూత్రం నేస్తమా. ఎన్ని శిరసులు నేల రాలగ కమ్యూనిజముదయించెనో, ఎన్ని మరణ మృదంగ ఘోషల మార్క్సిజము జనియించెనో. పరుల కష్టం దోచి బ్రతుకుట పెట్టుబడులా సూత్రము, ప్రకృతిని తానాక్రమించి పెరిగెను నరమేధము, పెరిగెను నరమేధము. పరుల కష్టం దోచి బ్రతుకుట పెట్టుబడులా సూత్రము, కలిమిలేముల ఘర్షణే ప్రతిఘటనకు సూత్రము. తెలుసుకో తెలుసుకో మిత్రమా, స్వార్థమే సంఘర్షణే ఇది నేస్తమా. తెలుసుకో తెలుసుకో మిత్రమా, సామ్రాజ్యవాదమే పుడమి శత్రువు నేస్తమా. ఎన్ని శిరస్సులు నేల రాలగ కమ్యూనిజముదయించెనో, ఎన్ని మరణ మృదంగ ఘోషల మార్క్సిజము జనియించెనో, ఎన్ని మరణ మృదంగ ఘోషల మార్క్సిజము జనియించెనో, ఎన్ని మరణ మృదంగ ఘోషల మార్క్సిజము జనియించెనో. ధన్యవాదాలు.